నమస్తే అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక గత కొన్ని రోజుల నుంచి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ముఖ్యమైన ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయటం అయితే చూస్తూ ఉన్నాం అన్నమాట. నిన్న కూడా మంగళగిరి ఎమ్మెల్యే, అలాగే గాజువాక, అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామా రాజీనామాలు చేయటం చూస్తూ ఉన్నామండి. ఇక పోతే మున్ముందు ఎంతమంది రాజీనామా చేస్తారో అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ తెలియదు. కాకపోతే భారీగా అయితే రాజీనామాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఈరోజు ఈ బంగాళాదుంప పార్టీ బంగాళ బంగాళాఖాతంలో కలవటం హండ్రెడ్ పర్సెంట్ షూర్. రెండు వేల ఇరవై నాలుగు బంగాళాఖాతంలో కలిపేయబోతున్నాం అన్నమాట. ఈ పదం అయితే రాసి పెట్టుకోండి, బంగాళాఖాతంలో బంగాళాదుంప పార్టీ. ఇకపోతే ఈ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే కనీసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇకపోతే జనసేన పార్టీ నుంచి కొంతమంది టీ కాఫీ బ్యాచ్, వీళ్ళు టీ కాఫీలు మోయటానికి కూడా పనికి రాని వాళ్ళు, అసలు వీళ్ళ ఫేస్లు జన సైనికులు, జనసేన నాయకులు ఎవరు అసలు పవన్ కళ్యాణ్ గారు కూడా చూశారో చూసి కూడా ఉండరు అనుకుంటా. అలాంటి వీళ్ళు ఈరోజు వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవ్వడం, సభ్యత్వాల గురించి ఇష్టానుసారంగా, పేరు కూడా చెప్తాను, పేరు సందీప్ అంట, అనంతపూర్ డిస్టిక్ మేబీ. వాడు ఇష్టానుసారంగా మాట్లాడడం జనసేన పార్టీ గురించి చూసాను నేను ఒక వీడియోలో. నేనంట మంగళగిరి పార్టీలో ఉంటాడంట, కనీసం ఇతని ఫేస్ కాడు కదా, ఎప్పుడు నేనైతే చూడలేదు. నేను ఒక పది పదిహేను సార్లు వెళ్ళుంటాను, కనీసం ఇతని ఫేస్ కూడా నేను చూడలేదు. జనాలు లేనప్పుడే వెళ్ళుంటా. ఓకే, జనాలు ఉన్నప్పుడు అంతమంది జనాల్లో మనం జనాలు లేనప్పుడే మనం వెళ్ళామన్నమాట. అప్పుడే ఇతను లేడు అన్నమాట. ఇప్పుడు పార్టీ ఆఫీస్లో ఉంటాను అంటున్నాడు. కనీసం వీడు టీ కాఫీలు అందించ అంది అందించడానికి కూడా పనికిరాని వాడు వీడు కూడా ఈరోజు జనసేన పార్టీ గురించి మాట్లాడుతుంటే మటుకి హాస్యాస్పదంగా ఉంది. నిజంగా ఈరోజు ఇలాంటి వాళ్ళు ఇంతమంది చూసుంటాం మేము, ఎంతోమందిని చూసుంటాం. పనికి మాల వాళ్ళు ఒక రూపాయికి లక్ష కమ్ముడు పోయే మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ అది మాకు ఫరక్ పడదు. నువ్వు ఆ జనసేన పార్టీని ఇష్టానుసారంగా మాట్లాడావు, గుర్తుపెట్టుకుంటాం రెండు వేల ఇరవై నాలుగులో. మేము ఎక్కడికి వెళ్ళమమ్మా, నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళవు, చూస్తానే అంటావు. రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలుస్తారో చూసారు, నీ కళ్ళమ్మటి ఏడుపు కూడా నువ్వే చూసుకుంటావు, మేము కూడా చూస్తాం అదనమాట. నువ్వు టీ కాఫీలకు కూడా పనికిరానివాడు, నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేంత స్థాయి నీకు ఎక్కడ ఉందిరా బాబు? అదండి ఈరోజు వాళ్ళ స్థాయి ఏంటో వాళ్ళు తెలియని పరిస్థితి. ఎందుకంటే జనసేన పార్టీలో రావడం, స్థాయిని పెంచుకోవడం, పక్క పార్టీలో జాయిన్ అవ్వడం అనేది నిజంగా చూస్తూనే ఉన్నాం. ఈ జరుగుతూనే ఉన్నాయి. ఎన్నికలు వస్తే చాలు, ఈలోపు ఒక ఐదు సంవత్సరాలు జనసేన పార్టీలో ఉంటారు, నాలుగు సంవత్సరాలు. ఎన్నికలకు ముందు వేరే పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడానికి వాళ్ళ పార్టీ నుంచి డబ్బులు పుంజుకోవడం ఈ సర్వసాధారణం. పోయినసారి కూడా అలానే జరిగింది, ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. అంతకు మించి అయితే ఇక్కడ కొత్తగా జరిగేదైతే ఏమీ లేదు. ఇవి ఇలాంటి వాళ్ళ మాటలు మనం నమ్మాల్సిన అవసరం కూడా జీరో పాయింట్ జీరో పర్సెంట్ కూడా నమ్మాల్సిన అవసరం అయితే ఎక్కడా లేదు. చూద్దాం, ముందుకెళ్దాం గట్టిగా. రెండు వేల ఇరవై నాలుగు నూట ముప్పై సీట్లు అయితే కొడదాం. అది జనసేన టీడీపీ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని సీఎంని చేసే దిశగా మనం ప్రయత్నిద్దాం. తీసుకొని వెళ్ళే దిశగా మనం అందరం ప్రయత్నిస్తే అన్నీ వాటంతట అయ్యే కుదురుతాయి. మనందరం కరెక్ట్గా ముందుకెళ్దాం. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన, జై హింద్.